అందరికీ నమస్తే అండి. ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలో ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వైకుంఠం జ్యోతి గారిని తెలుగుదేశం పార్టీ నిన్న నియమించింది. ఈమె జ్యోతి గారు వైకుంఠం శివప్రసాద్ గారి భార్య. వైకుంఠం శివప్రసాద్ గారు గతంలో ఇన్ఛార్జిగా పనిచేశారు అండ్ ఒక మండల ఎంపీపీగా పనిచేశారు అండ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నట్టున్నారు ప్రస్తుతానికి. సో ఆయనకు నియోజకవర్గంలో పరిచయాలు ఉన్నాయి, జిల్లాలో కూడా పరిచయాలు ఉన్నాయి. అండ్ అక్కడ ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఉన్న వీరభద్రగౌడ్ గారు, అంటే రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసి ఓడిపోయిన వీరభద్రగౌడ్ గారు వర్గాలను పెంచి పోషిస్తూ పార్టీని సరిగ్గా లీడ్ చేయకపోవడం, కార్యకర్తలకు అందుబాటులో ఉండకపోవడం, అనేక అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చడంతో పార్టీ అతని మీద ఎప్పుడో ఆయన్ని పక్కన పెట్టి త్రిసభ్య కమిటీని వేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ముగ్గురు సభ్యులతో కమిటీ వేశారు. ఆ కమిటీ ఇన్నాళ్ళు ప్రభుత్వపరమైన కార్యక్రమాలను రకరకాల కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. కానీ ఒక ఇన్ఛార్జి ఉంటే బెటర్ కదా, ఫిక్స్డ్ ఇన్ఛార్జి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ విపరీతమైన గాలిలో కూడా అక్కడ కూటమి గెలవలేకపోయింది, ఓడిపోయారు. సో అక్కడ ఓడిపోయారు అంటే కేవలం అక్కడ క్యాడర్ సమన్వయం లేకపోవడం, సరైన లీడర్షిప్ లేకపోవడం మాత్రమే. కంచుకోటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు జమ్మలమడుగు కావచ్చు, కమలాపురం కావచ్చు, కడప కావచ్చు, అటువంటి నియోజకవర్గాల్లో కూడా గెలిచిన కూటమి వాళ్ళు కర్నూలులో అనేక నియోజకవర్గాలు నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల లాంటి వైసీపీ కంచుకోటల నియోజకవర్గాల్లో గెలిచిన వాళ్ళు ఆలూరులో ఎందుకు గెలవలేకపోయారు? లీడర్షిప్ ఫెయిల్యూర్ కాబట్టి ఆ లీడర్ను కొనసాగించడం మంచిది కాదు కాబట్టి జ్యోతిని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా వేశారు. అక్కడ క్యాడర్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు కొత్త లీడర్ రావాలి అని. సో క్యాడర్ డిమాండ్లకు తగ్గట్టు, క్యాడర్ కోరికకు తగ్గట్టు అక్కడ ఇన్ఛార్జి మార్చారు. సో అయితే ఆ నియోజకవర్గాన్ని డీల్ చేయడం అంత ఈజీ కాదు. అక్కడ ఖచ్చితంగా వర్గాలుగా విడిపోతారు, అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆ వర్గాలన్నింటినీ కలుపుకొని కోఆర్డినేట్ చేసుకొని పార్టీని మళ్ళీ పునర్నిర్మించడం అంత ఆషామాషి కాదు. సో జ్యోతి ఏం చేస్తారనేది చూడాలి. అయితే ఇక్కడ ఇన్ఛార్జ్ గారి విషయంలో అసంతృప్తి ఉంది, ఆరోపణలు ఉన్నాయి, వర్గ విభేదాలు ఉన్నాయి కాబట్టి మార్చారు. మరి సేమ్ ఇదే పరిస్థితి తంబలపల్లి నియోజకవర్గంలో ఉంది కదా, ఇక్కడ కూడా అంతే. తంబలపల్లిలో కూడా, తంబలపల్లి పుంగనూరులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన టీడీపీ గాలిలో కూడా ఈ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయారంటే అది పార్టీ తప్పు కాదు, అభ్యర్థుల తప్పు, క్యాడర్ తప్పు కాదు, లీడర్ల తప్పు. సో ఈ రెండు నియోజకవర్గాల పరిస్థితి అంతే. అక్కడ దంప తంబలపల్లికి జయచంద్రారెడ్డి గారిని తీసుకొచ్చారు. ఆయన మీద ఆయన్ను తీసుకురావడమే పార్టీ క్యాడర్కి నచ్చలే. ఆయన పెద్దిరెడ్డి మనిషి అని బలంగా నమ్ముతారు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ మనిషి, వాళ్ళ ఫ్యామిలీతో కలిపి తిరిగారు, ఇంటర్నల్ వ్యవహారాలు చాలా ఉన్నాయి అని. అయినా సరే ఆయన్ను ఇచ్చారు. ఇవ్వడంతో అక్కడ క్యాడర్ పనిచేయలేదు, ప్లస్ ఆయన కూడా అందరినీ కలుపుకొని వెళ్ళలేదు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా ఆయన అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేయట్లా.
అవే వర్గాలు కొనసాగుతున్నాయి. తంబలపల్లిలో మూడు వర్గాలు ఇప్పటికే ఉన్నాయి. ప్రవీణ్ కుమార్ రెడ్డి వర్గం ఉంది, అండ్ శంకర్ యాదవ్ గారి వర్గం ఉంది, అండ్ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వర్గం ఉంది. సో ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా మిగిలిన ఇద్దరు రివర్స్ అవుతారు, పనిచేసే పరిస్థితి లేదు. సో అలాగని వేరే వాళ్ళని తీసుకెళ్తే మళ్ళీ మొదటి నుంచి రాజకీయం మొదలెట్టినట్టు ఉంటుంది. అందుకని ఈ నియోజకవర్గ విషయంలో ఏం చేయాలనేది పార్టీకి పోలుపోట్ల. ఇక పుంగనూరు విషయానికి వస్తే మరో పరిస్థితి, మరో భిన్నమైన పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం. ఇక్కడ చల్లాబాబు గారు ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ఆయన ఆయనకు వ్యక్తిగతంగా ఆయన మీద ఏమీ మచ్చలేదు. వ్యక్తిగతంగా ఆయన చాలా సౌమ్యుడు, చాలా మంచోడు, ఆయనకు మంచి పేరు ఉంది. కానీ ఆయన చుట్టూ తిరుగుతున్న వాళ్ళ వలన తనకు రాజకీయంగా నష్టం. ఆయన పేరు చెప్పుకొని, పార్టీ పేరు చెప్పుకొని, అధికారాన్ని వాడుకొని నియోజకవర్గం మొత్తాన్ని దున్నేస్తున్నారు కొంతమంది. నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ తేడా లేదు, అన్ని చోట్ల అవినీతి, చిన్న చిన్న దానికి కూడా వసూలు చేస్తున్నారు. సొంత క్యాడర్, సొంత పార్టీ మనుషుల దగ్గరే కమిషన్లు తీసుకుంటున్నారంట. సో అక్కడ దానివల్ల ఇన్ఛార్జ్ గారి మీద కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆయన్ని కూడా మార్చేయాలని చెప్పి పదే పదే ఆయన మీద కంప్లైంట్లు వెళ్తున్నాయి. అంటే ఆయనకు విషయం తెలిసినప్పటికీ, పార్టీ పెద్దలకు విషయం తెలిసినప్పటికీ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ పుంగనూరు మారుస్తారా లేదా నేనైతే చెప్పలేను, కానీ పుంగనూరు మార్చడం విషయంలో నాకైతే క్లారిటీ లేదు. కానీ తంబల్లపల్లి నియోజకవర్గం విషయంలో మాత్రం మారుస్తాననే క్లారిటీ ఉంది. మార్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. మారుస్తారని ఆల్రెడీ పార్టీ కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. సో ఆ తర్వాత ఇప్పుడు సేమ్ ఇదే పరిస్థితి, అంటే ఈ రెండు నియోజకవర్గాల తర్వాత ఇంకా బద్వేలు ఒకటి ఉంది అండ్ ఎర్రగొండపాలెం ఒకటి. ఈ రెండు నియోజకవర్గాల విషయంలో కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొంత వ్యతిరేకత ఉంది. ఆ రెండు నియోజకవర్గాలను కూడా ఏం చేస్తారనేది చూడాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టి కొత్త లీడర్షిప్ని తీసుకురావడం అనేది, ఎందుకంటే రేపు పొద్దున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టు క్యాడర్ను ప్రిపేర్ చేయడము ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మంచి మంచి పనే అండ్ అవసరమే. Thank you.